కోరుట్ల పట్టణ మరియు కోరుట్ల మండల గ్రామ ప్రజలకు, అలాగే కథలాపూర్, మేడిపల్లి మండల ప్రజలందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ జరిగే సెలబ్రేషన్స్లో ప్రజలందరూ కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉన్నది. మా గౌరవ జగిత్యాల జిల్లా ఎస్పీ గారు శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఎవరు కూడా తాగి బండ్ల మీద రోడ్డు మీదకి రావటము, ట్రిపుల్ రైడింగ్ చేయటము, రోడ్ల మీద కేకులు కట్ చేయటము, డీజేలు పెట్టుకోవటము, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నిషేధించడం జరిగింది. ఈ విషయంలో పోలీసు వాళ్ళు కఠినంగా వ్యవహరిస్తారు. ప్రధాన రహదారి మీద, ప్రధాన చౌరస్తాలలో పోలీస్ పికెటింగ్ నడుస్తుంటుంది, వెహికల్ చెకింగ్ జరుగుతుంటుంది, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు విస్తృతంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా తాగి రోడ్ల మీదకి వచ్చి న్యూసెన్స్ చేయటం కానీ, మహిళల పట్ల అగౌరవంగా ప్రవర్తించడం కానీ, ఇలాంటి చర్యలకు పాల్పడ్డా కానీ చట్టప్రకారంగా చర్యలు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఈ చట్ట వ్యతిరేక పనులు చేయకుండా, రోడ్ల మీదకి వచ్చి న్యూసెన్స్ చేయకుండా, కుటుంబ సభ్యులతో ఇంటి దగ్గరనే ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము మీకు తెలియజేస్తున్నాము. అలాగే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందస్తుగా.